Hi అండి, welcome back to my channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక లైక్ మటుకు మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలో వచ్చేసి మా అమ్మమ్మ కూడా ఉందన్నమాట. మా అమ్మమ్మ అయితే ఈరోజు <laughs> ఎందుకు అమ్మమ్మ నవ్వేది, మా అమ్మమ్మ అయితే ఈరోజు చింతకాయ తొక్కు పచ్చడి అయితే చేస్తుంది. ఈ పాత చింతకాయ తొక్కు ఉంటుంది కదా, ఈ పాత చింతకాయ తొక్కు అలాగే దోసకాయ కాంబినేషన్లో అయితే పచ్చడి చేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూసేయండి. అమ్మమ్మ నువ్వు చెప్దుదా ఏమేమి కావాలో, దా నువ్వు చెప్దుదా,
అన్నీ చూపించు, ఎన్ని చూపించు, ఎన్ని చూపించు.
నువ్వురా ఏమేం కావాలి చెప్పమ్మమ్మ.
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిరపకాయలు, వేరుశనగపప్పు,
వేయించిన పప్పులు, అల్లము, దోసకాయ ముక్కలు,
చింతకాయ తొక్కు, ఇవన్నీ అయితే ఇప్పుడు ఈ పచ్చట్లో అయితే వేస్తామన్నమాట.
చింతకాయ తొక్కు
ప్రాసెస్ ఏంటో చెప్పు.
అవి వేయించుకోవాలి.
ఏం చెయ్యి,
ఇవి కూడా ఏం చేస్తే బాగుంటుంది. శివయ్య, ఇగో
వెయ్యి. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలంట.
ఇదో
వేసి పచ్చిమిరపకాయలు కొన్ని వేగిన తర్వాత వేరుశనగపప్పు అయితే వేసేసుకుంది. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసేసుకొని అన్నీ అయితే బాగా రోస్ట్ చేసుకుంటుంది. దోరగా అయితే వేయించుకోవాలన్నమాట.
ఆవాలు,
కొద్దిగా ధనియాలు, కొన్ని మెంతులు అయితే వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది.
దోస మొక్కలు, ఇగో దోస మొక్కలు, దోస మొక్కలు వేసినాను, ఇప్పుడు జీలకర్ర వేసినాను.
జీలకర్ర వేస్తున్నావు. ఏ జీలకర్ర ఏం స్టవ్ ఆపేసి వేసుకున్నావు, మాడిపోద్దనా? అంటే ఆ సెగ మీద ఆ జీలకర్ర అయితే మాడిపోకుండా ఏగిపోద్ది అంతే కదా.
చల్లార్చినాక మిక్సీకి వేయాల.
మిక్సీకి వేసి
అమ్మ చింతకాయ తొక్కు
ఆ మిక్సీలో వేసేయాలి.
అమ్మను కొంచెం తిరగబోస్తే అంత టేస్ట్ ఉంటుంది. మేము పెద్దోళ్ళ రోజుల్లో అదే. ఈ సల్లాన్ని అమ్మ మిక్సీకి వేసియా
ఇవైతే ఇప్పుడు అమ్మమ్మ అయితే ఇవి ఏం చేసింది కదా, ఇవి చల్లారిపోయినాయి, మిక్సీకి అయితే వేసేస్తాను.
లైట్గా
ఇట్లా ఒక్క ముక్క సరిపోతుందా?
సరిపోద్ది.
చాలా. ఇప్పుడు ఏం చేయాలా? కొద్దిగా అయితే చింతకాయ తొక్కు అయితే వేసేసింది.
వేస్తున్నా.
ఉప్పు అనేది కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే చింతకాయ తొక్కులో ఆల్రెడీ ఉప్పు అయితే ఉంటుంది, అందుకని కొద్దిగా వేసుకొని చూసుకోవాలి మనము. చూడు సరిపోయిందా? ఇంకొకసారి తిప్పు తిప్పేది.
తిప్పు.
అమ్మమ్మ ఇది మిక్సీకి అయితే వేసేసాను, దీంట్లో అయితే తీసి పెట్టేసాను.
కొంచెం నూనె నూనె వేసి తిరగబోయేస్తే రుచిగా ఉంటుంది.
నూనె వేసి తిరగబోయమంటావా? ఓకే.
కొంచెం ఆవాలు వేసి తిరగబోయి.
ఇప్పుడైతే దీనికి తిరగమాత అయితే పెట్టుకుంటున్నామండి. తిరగమాతకైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి.
ఆవాలు.
కొద్దిగా అయితే ఆవాలు అయితే వేసుకున్నాం.
చాలు.
ఆవాలు వేసేసుకున్నాము. అలాగే కరివేపాకు,
తెల్లగడ్డ.
ఇంగువ కొద్దిగా వేసుకోవాలంట. దంచుకున్నాం కదా ఆ తెల్లగడ్డ. ఇదైతే తిరగమాతకైతే వేసేస్తున్నాను. మనం దంచి పెట్టుకున్నాం కదా. ఇదైతే ఇప్పుడు ఉడకనిచ్చుకోవాలంట.
అంతే ఇంకా.
అంతే అమ్మమ్మ, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసేదా?
ఇంకా ఆపేసి.
ఉప్పు సరిపోయిందా లేదో చూడమ్మమ్మ, చూడు, నువ్వే తీసుకో. సరిపోయింది ఉప్పు, ఇంకే బల్లా. అంతే కదా అయితే చింతకాయ దోసకాయ పచ్చడి అయితే
అంతేనమ్మా. ఇంకా దాంట్లో కానీ దంచుకుంటే, రోట్లో దంచుకుంటే ఇంకా దెబ్బ దెబ్బలుగా బాగా రుచిగా ఉంటుంది.
రోట్లోనా? ఇది నెయ్యిలో వేసుకొని వేడి వేడి అన్నంలో బాగుంటుందా? వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది కదా.
బ్రహ్మాండంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది.
చూసారు కదా, ఇలా అయితే ఒకసారి చింతకాయ తొక్కు పచ్చడి అయితే చేసుకోండి. దోసకాయ కాంబినేషన్లో వేరుశెనగ పప్పు అలాగే కొంచెం అల్లం ముక్క అలా వేసి చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా అమ్మమ్మ ఎలా చెప్పిందో చెప్పేయండి ఒకసారి. మా అమ్మమ్మ బాగా చెప్పిందో లేదో ఒకసారి చెప్పండి. ఫస్ట్ టైము ఎప్పుడు ఇట్లా వీడియోలకు వచ్చి అట్లా ఎప్పుడు చెప్పేది కాదు, అందుకని ఒకసారి అయితే అమ్మమ్మ చేతే చేపించాను, ట్రై చేపించాను. అమ్మమ్మ కూడా ఎలా చెప్పిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
సరే అమ్మా, నమస్తే, Bye bye.
బాయ్ బాయ్. బాయ్ చెప్పమ్మమ్మ, బాయ్ చెప్పు. Bye.
<laughs>